నమస్తే, నేను ఇందు. విజయవాడ జైల్లో వైసీపీ జెండా రెపరెపలాడుతుందంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి చూస్తున్నాము వరుసగా అంటే లిక్కర్ స్కామ్ కేసులో కసిరెడ్డి గారు కావచ్చు, మహిళపై కుట్ర కేసులో psr anjaneyulu గారు కావచ్చు, అందరూ వరుసగా విజయవాడ జైల్లో ఉన్నారు. సో మరి వైసీపీ జెండా విజయవాడ జైల్లో రెపరెపలాడుతుందంటారా? అంటే అన్ని రకాలుగా చూస్తే, అన్ని రకాలుగా స్కామ్ పరంగా చూస్తే ఒక వైసీపీలో అన్ అన్ని రకాల ఫీల్డ్స్కి సంబంధించిన దొంగలందరూ అందులో అక్కడే ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఏమంటారు సార్ దీని గురించి?
యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది తరువాత రాజకీయం ఒక కొత్త పుంతలు తొక్కింది.
Sir సార్ ఓకే.
ఎట్లా పుంతలు తొక్కిందంటే ఆ క్రెడిట్ మీరు అన్నట్టు వైసీపీకే ఇవ్వాలేమో. అంతవరకు రాజకీయాల్లో అంటే ప్రత్యర్థులుగా ఉండి మీకు నాకు పడకపోయినా కూడా ఇందుగారు బాగున్నారా, నమస్కారం అండి, నా మీ మీద నాకు పీకల వరకు కోపం ఉండొచ్చు, కానీ కనబడినా కూడా అట్లా మాట్లాడు.
అయినా కూడా పై పైన మాత్రం అలా
మీరు కూడా జగదేవ్ గారు బాగున్నారు అంతే. ఒకవేళ సమస్య వచ్చినా లేదా ఒక ప్రాజెక్టులు వచ్చే ఒక కాంట్రాక్ట్ వచ్చింది, సరే మా వాడికి ఎయిటీ పర్సెంటేజ్, మీ వాడికి ట్వంటీ పర్సెంటేజ్, ఎట్లా ఉండేదంట రాజకీయాల్లో.
ఓకే. పర్సంటేజ్ ప్రకారంగా మాట్లాడుకునేవారు.
ఈవెన్ భరత్ అనే నేను సినిమాలో కూడా మీకు చూ చూపించాడు క్లియర్గా.
ఓకే.
ప్రతిపక్షంలో ఉన్నా ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నిస్తుంటారు, బయటికి బాహాబాహి కొట్టుకున్నట్టుంటారు, కానీ వన్ ఫైన్ డే పార్టీ పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళు ఒకటే, మీ నీ పనేంటి, నీకెంత నాకెంత అన్నట్టుగా ఉండేవాళ్ళంట.
ఓకే.
అది ఒకప్పుడు రాజకీయం అండి.
ఓకే.
మరి ఇప్పుడు పంతొమ్మిది తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు. ప్రతిదీ ఎడమొహం పెడమొహం, బూతులు తిట్టడము, తిట్టించడము, మరి చేత కాదు అన్నట్టు నిన్ను మిమ్మల్ని ఇప్పుడు మీరున్నారు, మిమ్మల్ని చాలా అంటాను, మీరు అయినా ఫీల్ అవ్వలేదు, రాజకీయం అన్నీ కామన్ అని పడి మీ ఫ్యామిలీ మీ పిల్లల వరకు వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే ఇది ఇది చలించట్లేదు, ఇది ఏమన్నా పట్టించగలదు, ఇది ఏం చేయాలి,
ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. అవును
మీ ఫ్యా వీళ్ళ ఆడి భార్యని అందం, ఆడి పిల్లల్ని అందం, ఆడి మనవడిని అందం, అది తప్పు.
అవును
ఇప్పుడు ఇక్కడ కూడా కేటీఆర్ గారి కొడుకుని విమర్శించారు, ఆడేం చేశాడు పాపం అంటే నీ కేటీఆర్ని అనే ధైర్యం లేక చేసావు, ఎవరు చేయని.
అవును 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 సార్. అవును.
ఇప్పుడు ఈవెన్ రేవంత్ రెడ్డి గారి వాళ్ళ బిడ్డ ఎంగేజ్మెంట్ టైంలో ఈయనకి కావాలని ఇరికించి ఏదో చేశారు. ఇప్పుడు నిజంగా జరిగిందో అని తెలియదు. అంటే ఏంటి, ఆ భార్య పిల్లలు సఫర్ అయితే అప్పుడు తెలియదు వీడికి ఉంటుందిరా అన్నట్టు. అంటే వికృత చేష్టలకు కూడా దారితీసే పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు అక్కడ లోకేష్ గారి తల్లి అంటే భువనేశ్వర్ గారిని సభా సాక్షిగా ఎంత దారు దారుణంగా విమర్శించారు, అది ఎంత తప్పు అది.
అవును అవును.
ఆయన పుట్టుక మీద ప్రశ్నించారు.
అవును.
మొన్న షర్మిల గారి పుట్టుక మీద ప్రశ్నించారు, విజయమ్మ గారి శీలం మీద ప్రశ్నించారు.
అవును అవును అవును.
అది ఎవడవనివ్వండి
పర్సనల్గా టార్గెట్ చేయడం అది.
పర్సనల్ అంటే డైరెక్ట్గా ఎదుర్కోలేక, ఇప్పుడు మొన్న పాకిస్తాన్ వాడు చేసినట్టే నాకు తెలిసి పాకిస్తాన్ వాడు ఎదుర్కోలేక భారతదేశాన్ని అమాయకుల టూరిస్టుల మీద పహల్గామ్ మీద అటాక్ చేశాడు.
అవును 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 అవును.
ఇది అలాగే అనిపిస్తుంది నాకైతే. ఆ టె ఆ టెర్రరిస్ట్ అటాక్కి ఈ అటాక్కి ఏమీ తేడా లేదు.
బ్యాక్ స్టాబింగ్ లాగా అనుకోవచ్చు, తేడా లేదంటారు. ఓకే.
సో అటువంటి వాళ్ళు ఒక్కొక్కటిగా ఇప్పుడు పయ్యోడు ఏదో చెప్పాడు, ఇప్పుడు కొంత విచక్షణ ఉంటుంది కదా, గుడ్డిగా ఫాలో అయిపోవు కదా.
అవును అవును.
సార్ మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళొద్దు సార్ బాబు. అంతకుముందు కూడా విమర్శలు ఉండేవి.
అవును.
రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు విమర్శించుకోలేదా? విమర్శించుకున్నారు.
మళ్ళీ ఏదైనా కథాకార్యం కలిస్తే ఇద్దరు ఒకే సోఫా మీద కూర్చునేవారు, సరదాగా ముచ్చట్లు కూడా చెప్పుకునేవారు.
అవును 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 చూసాము చూసాము ఆ వీడియోస్ కూడా.
చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను, మీకు చూసాం కూడా మనం.
అవును.
మరి ఇప్పుడు ఏంటమ్మా, కనీసం ఆడెళ్తే ఈయన రాడు, ఈయన వెళ్తే ఆన్ రాడట. ఏంటమ్మా ఇది అంత ఎందుకు వెళ్ళిందంటమ్మా? అలాగ మారిపోయింది పంతొమ్మిది తర్వాత.
ఓకే.
ఈ ప్రతి ఒక్కడు కూడా ఇంకా నాయకుడు అండ చూసుకుని, జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకుని, ఇప్పుడు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారమ్మా, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించండి, లోకేష్ విమర్శించిన వరకే చెప్తాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారి భార్యని తిట్టు, లోకేష్ తల్లిని తిట్టు అని చెప్తాడా?
లేదు సార్, లేదు. అది చాలా అది చాలా తప్పు కూడా.
అలా ఎప్పుడు చెప్పడు. ఎక్స్ట్రీమ్ తప్పు కూడా. అలా ఎప్పుడు ఏ పార్టీ కానీ నాకు తెలిసి ఏ నాయకుడు చెప్పడం మంత్ర
చెప్పొద్దు, చెప్ప చెప్ప చెప్పొద్దు కూడా.
చెప్పొద్దు. బట్ చెప్పలేదు అనుకుందాం, ఆడు ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి విమర్శించినప్పుడు ఈ నాయకుడైనా ఖండించాలిగా, తప్పు కదా అని. ఇప్పుడు మొన్న ఆ కిరణ్ చేబ్రోలు ఖండించాడు, ఎప్పుడు వెంటనే బాబు గారు స్పందించారు లేదా?
ఖచ్చితంగా ఖండిస్తారు. అవును
అటువంటి వాళ్ళు నా పార్టీకి అవసరం లేదు, ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేశాడు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోమన్నారు, అరెస్ట్ చేయించారు.
అవును యాక్షన్ తీసుకున్నారు. అవును అవును
జగన్మోహన్ రెడ్డి గారు అలా చేస్తుంటే ఎంత బాగుండేది, చేయలేదుగా.
అవును. కానీ ఒక్కొక్కరు చూసుకుంటే పిక్చర్లు అయితే వస్తున్నారు సార్. అంటే ఫస్ట్ ఏ వన్గా అయితే కసిరెడ్డి గారు వచ్చారు, ఏ టూ ఏ త్రీగా విజయసాయి రెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు వచ్చారు. అలాగే ఏ సిక్స్గా కొత్తగా సజ్జల శ్రీధర్ రెడ్డి గారు పిక్చర్లోకి వచ్చారు. మరి ఇప్పుడు బిగ్ బాస్ ఎవరు, ఎప్పుడు వస్తారు, జగన్ గారు ఎప్పుడు వస్తారు అనేది జనాలు అయితే ఈగగా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు మొన్న ఆయన ఎవరు, ఏం ఏం రాజు ఆయన మొన్న అదే మొన్న రీసెంట్గా ఇన్వెస్టిగేషన్కి ఆయనకి ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేస్తారు కదా, ఏదో రాజ్, అదే కసిరెడ్డి, Raj Kasireddy, రాజు అని గుర్తు రాజు.
సార్ ఎవరు సార్? ఓకే, కసిరెడ్డి, Raj Kasireddy, Raj Kasireddy.
మరి ఆయనకి టార్గెట్ చేసినట్టు అనిపించిందిగా. అసలైన స్థానాలు వదిలేసి ఏ లెవెనో ఏ ట్వెల్వో ఏ థర్టీనో ఏ ఫిఫ్టీనో అన్నట్టుగా కసిరెడ్డి గారిని టార్గెట్ చేసి చెప్తున్నారు. విజయసాయి రెడ్డి గారు అంత అమాయకంగా నాకు ఇందులో సింగిల్ ఎన్పి అందలేదు, మొత్తం చాలా స్మార్ట్ క్రిమినల్ ఆయన అని చెప్పారు.
అవును. తీసుకోలేదు. అవును అవును
అసలైన వాళ్ళు ఉంటుండగా ఆయన ఏం పాత్ర చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు, కీలుబొమ్మ ఆయన, అందరికీ తెలిసిన విషయమే.
అవును అవును
కాకపోతే రాజకీయం పెద్ద పెద్ద వాళ్ళు, మేధావులు, అవి హైర్ అఫీషియల్. ఇప్పుడు అలాంటి చిన్న చిన్నవి పోలీసులకు అర్థం కావమ్మా, అర్థం అవుతాయి.
అవును.
కానీ వాళ్ళు కూడా సరే ఎవడేం చెప్తాడో చూద్దాం చూద్దాం.
సో మరి దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు జగన్ చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారంటారా? గేమ్ స్టార్ట్ చేశారంటారా ఢిల్లీలో?
ఇది ఇది ఇప్పుడు కాదమ్మా, ఆల్మోస్ట్ ఆల్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడు అన్నట్టుగా కూడా చాలామంది కార్యకర్తలు ఆవేశంతో ఊపిపోయిన సందర్భాలు కూడా నేను చూశాను.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు గారి డెసిషన్ ఎలా ఉంటాయంటే ఏది కూడా ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి. ఆయన ఏదో ఆయన ఏదో వ్యాఖ్యలు చేశాడు, విమర్శించాడు కదా అని అరెస్ట్ చేస్తారా? అది కాదు కదా.
అవును అవును
సిస్టమ్ ఏంటి అలా అనుకుంటే వీళ్ళు కొత్తగా ఏం చేయక్కర్లా, ఆయన మీద బోల్డ్ కేసులు ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి.
అవును.
అది కాక ఆ వాళ్ళింట్లోనే ఆ సరస్వతి పవర్ ఏదో విజయమ్మ గారి మీద, విజయమ్మ గారు షర్మిల గారు ఒకటి, ఇప్పుడు ఈయన ఒకటి అన్నట్టుగా అదొక ఇష్యూలు నడుస్తున్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు, నా ఇప్పుడు పీ ఫోర్ విధానము, ఇప్పుడు అభివృద్ధి కావాలి, అసలు జీడిపి పెరగాలి, ఇంకోటి ఏంటంటే చా జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము, అప్పుల్లోకి వెళ్ళిపోయామని ఆయన డెవలప్ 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 అమరావతి అని వెంటపడుతున్నాడు.
అవును అవును.
నిజంగా అలా పట్టించుకునే వాళ్ళైతే మీరు అన్నాడు, మొన్న ఆంజనేయులు గారు వచ్చారు, ఒక మహిళ ఇష్యూ మీద వచ్చారు.
అవును.
మొన్న పోసాని గారు వెళ్ళారు, ఆయన వ్యాఖ్యల మీద వచ్చాడు.
వల్లభనేని వంశీ గారు కూడా ఒక కిడ్నాప్ విషయంలో వెళ్ళారు.
వల్లభనేని వంశీ, తర్వాత ఎవరు బోరుగడ్డ అనిలు, విడుదల రజనీ గారు ఆ కాంట్రాక్టర్కి ఏదో ఎన్నో రెండు కోట్ల నాలుగు కోట్ల, వీళ్ళెవరికి ఏం చేయట్లేదు.
విడుదల విడదల రజనీ గారు కూడా మర్ది. అవును అవును
ఇప్పుడు జోగి రమేష్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఆ ల్యాండ్ అగ్రిగోల్డ్ ల్యాండ్ కేసులో ఎలా అమ్మేస్తారమ్మా వీళ్ళు?
అవును
అదొక ఇష్యూ. అది అంబాపురంలో ల్యాండ్లకు సంబంధించి ఎవరికి ఏం చేయక్కర్లే, వాళ్ళు పోయి వాళ్ళే తవ్వు పెట్టుకున్నారు ఎప్పుడో
అవును, వాళ్ళ గోవి వాళ్ళు తవ్వుకున్నట్టే అనిపిస్తుంది
అనిపిస్తుంది. ఇవి పెండింగ్ కేసులన్నీ ఒక్కొక్కటిగా చూస్తుంటే ఈ కేసు జోగి రమేష్, ఈ కేసు వల్లభనేని వంశీ, ఈ కేసు ఒక్కొక్కడు బయటకు వస్తున్నారు అలాగా.
సార్ మరి ఇప్పుడు చూసుకుంటే అంటే కసిరెడ్డి గారు కావచ్చు, లేకపోతే psr anjaneyulu గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, అంటే వీళ్ళందరూ విజయవాడ జైల్లోని ఒకటే బ్యారాక్లో కూడా ఉన్నారు నార్మల్గా చూసుకుంటే. సో ఏమంటారు, ఈ శత్రువులందరూ మళ్ళీ కలిసి మిత్రులయ్యే ఛాన్స్ ఉందంటారా?
మరి ఆ బ్లా ఆ బ్లాక్ ఏం పేరు పెట్టాలో అంటే మిత్రులు శత్రువులు కాదమ్మా రాజకీయాల్లో.
<laughs>
అంటే చెప్తున్నాను, పంతొమ్మిది వరకు ముందు వరకు ఉండే రాజకీయం ఏంటంటే ఏ రాజకీయంలో ఎక్కడైనా సరే శాశ్వత శత్రుత్వం కానీ శాశ్వత మిత్రత్వం కానీ ఉండదు.
మిత్రత్వంగానే ఉండదు. అవును
ఇవాళ మీరు నేను కత్తులు నూరుకోవచ్చు, రేపు ఇంకో పాటల ఏం బ్రదర్.
అవును, ఇవాళ అధికారంలో ఉన్నంత వరకు నేను మీ పాట పాడతాను, దాని తర్వాత మళ్ళీ మారిపోతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మన బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్లో ఉన్న నాయకులు చాలామంది ఇంతకుముందు ఒక్క రెండు సంవత్సరంన్నర కిందట ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు?
అవును,
ఇప్పుడు అదే బీఆర్ఎస్లో ఉన్న నాయకులందరూ అంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు?
అవును అవును అవును
కాంగ్రెస్ టీడీపీలో ఉన్న వాళ్ళే కదా వాళ్ళు. Just old wine new bottle, party పేరు మారుతుంది, నాయకులు మళ్ళీ వాళ్ళే.
అవును
సో అంటే మనం అనుకున్నంతగా వాళ్ళు ఏం ఆలోచించరమ్మా, అంత ఇదే ఉండదు. వాళ్ళు ఎక్కడ సమస్య పరిష్కారం అవుతుంది, ఎక్కడ తెగుతుంది, సరే చూద్దాం ఎంతవరకు వెళ్తుందో అన్నట్టుగా ఉంటారు. మన దగ్గర ఏంటంటే కొన్ని యుగాల పాటు నడిచిపోతుంటాయి కదా.
అవును
లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండేళ్ళు పదమూడేళ్ళుగా బెయిల్ మీద ఉండడం ఏంటమ్మా?
అవును సార్, అవును.
అది నాకు తెలిసి ఎక్కడైనా ఉంటుందా? ఒక నిజంగా వీళ్ళు కక్షగట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే ఉద్దేశం ఉంటే ఇప్పటికే గవర్నమెంట్ రేపు జూన్ పన్నెండు గవర్నమెంట్ ఫామ్ వన్ ఇయర్ అయిపోతుందిగా, సరిగ్గా ఇంకా వన్ మంత్ ఉంది, వన్ మంత్ టెన్ డేస్ ఉంది ఇంకా.
అవును అవును.
అట్లా ఉండదు. ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, ఒక రాజ్యాంగం ఉంది. దాన్ని దేని పడి దాన్ని అరెస్ట్ చేసుకెళ్ళిపోతే ఇంకెందుకు? సో వీళ్ళు కొద్దిగా కూటమి వాళ్ళు అయితే ఆచితూచి వెళ్తున్నారని అనుకుంటున్నాను. దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు అనుకుంటున్నాను.
సిస్టమేటిక్గానే ఫాలో అవుతున్నారని చెప్పొచ్చు.
నిజంగా పట్టించుకున్న వాళ్ళైతే మెయిన్ పెద్ద పెద్ద తలలు అరెస్ట్ అవ్వాలి.
ఎప్పుడో అరెస్ట్ చేశారు. అవును
పోసాని, బోరుగడ్డ లాంటి చిన్న చిన్న తలలు కాదు ఇవి, అంతే కదా.
అవును అవును అవును
పైగా అరెస్ట్ అయిన వాళ్ళు, అభియోగాలు మోపబడ్డ వాళ్ళు అందరూ కూడా మీరు అన్నట్టు విడదల రజనీ వారు లాంటి వాళ్ళు కూడా వాళ్ళ విషయం వాళ్ళే బయటకు వచ్చారు, అంతే కదా.
అవును అవును అవును
పనిగట్టి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు బయటికి తేలే, వాళ్ళలో ఉండే నాయకులే, వాళ్ళలో ఉండే కార్యకర్తలే మేడం గారిని ఆదర తీసుకున్నారు, నాకు ఇంత ఇదయ్యింది, నాకు అడుగుతుంటే తిరిగి నన్ను బెదిరిస్తున్నారు, నాకు ప్రాణభయం ఉందని ఒకడు బయటకు వస్తున్నాడు.
లేదు, వాళ్ళ వాళ్ళ పార్టీలో నుంచి వాళ్ళు బయటకు వచ్చారు, వాళ్ళే బయట పెట్టారు. అవును. కానీ ఇలా చూసుకుంటే కనుక ycp హయాంలో జనాలని, ప్రజలను ఎంత మోసం చేశారని కూడా తెలుస్తుంది సార్ నార్మల్గా.
అది ఇప్పటికీ దాన్ని ఇష్టపడే వాళ్ళని, దానికి ఇప్పటికీ ఫాలో అయ్యే వాళ్ళందరికీ వాళ్ళ విజ్ఞతకి నమస్కారం. ఏ అంటే మరి అది ఏం చెప్పలేమమ్మా, వాళ్ళకి అది ఇష్టం అంతే.
అవును.
మీకు నాన్ వెజ్ ఇష్టం, నాకు వెజ్ ఇష్టం, ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తాం చెప్పండి.
అంటే మరి అది రుచి అనుకోండి, ఇది ఇప్పుడు తెలుస్తుంది కదా, అరే ఓన్లీ పథకాలు ఇచ్చారు కదా, పథకాలు లేకపోతే మన కాళ్ళ మీద మనం బతకగల కెపాసిటీ ఇస్తున్నారు.
అవును.
ఇప్పుడు జనరల్గా ప్రతి జీవి తన సొంతంగానే ఆహారం సంపాదించుకుంటుందట. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క మనిషి తప్ప.
ఓకే.
మనం ప్రకృతిలో ఉన్నాం అనుకుంటున్నాం కానీ ప్రకృతికి దూరంగా ఉన్నాం. విచిత్రమైన ఒక జీవి ఏదో ఉందంటే ఒక మనిషే.
ఓకే.
అందులో మరీ ఇట్లా పథకాలు గిదకాలు వస్తున్నాయి, సరే ఆయ కూర్చున్నామా తిన్నామా, నీకు రేపు అనేది ఏంటి, ఇవాళ తిన్న తిన్నామా పడుకున్నామా తెల్లారిద్దా, రేపేంటి, రేపు నెక్స్ట్ పిల్లలకి ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి, ప్రపంచ దేశాలను పరుగులు పెడుతుంటే నువ్వేంటి ఇలా ఉన్నావు అని లేదు కదా.
అవును. అవును.
అది ఎప్పుడు కలుగుతుంది? కలగనివ్వట్లేదు.
అవును.
వీలే ముందు ఏ ఎందుకు అవే నేను అంటే వాడు ఎప్పుడు అందుకునే వాళ్ళు అలాగే ఉండిపోవాలి, నేను ఎప్పుడు రాజులాగే ఉండాలి అనే తత్వం ఉన్నోడు ఇవన్నీ అలవాటు చేస్తారు.
అవును.
దానికి ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారు, ఏ నిన్న ఇప్పుడు వీడియో చూసా, ట్వంటీ ఫార్టీ సెవెన్ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు, ఇరవై నలభై ఏడుకి ఇప్పటికే డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చే చంద్రబాబు నాయుడికి అప్పుడు ఉంటాడా, అప్పుడు ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో అంటే దాని అర్థం అదే. ఈరోజు విత్తనం నాటాము, ఇరవై ఏళ్ళకి పెద్ద వృక్షం ఉంది. ఇప్పుడు హైబ్రిడ్ అంటే రెండు మూడేళ్ళకి వచ్చేస్తున్నాయి అనుకోండి, జనరల్గా అయితే ఒక పది పదిహేను ఏళ్ళని పడుతుందా? పది పదిహేను ఏళ్ళ వరకు ఆ ముసలివాడు పాతాడు, ఆడు పండు తింటాను పాతాడా, నెక్స్ట్ నా పిల్లలు పిల్లల పిల్లలు ఈ చెట్టు కింద ఆడుకుంటారు, ఆ ఫలాలు ఆశిస్తారని కదా.
సో మీరు అన్నట్టు వయసు పరంగా పక్కన పెడితే ఆయన ఒక మీరు అరవై డెబ్బై సంవత్సరాలైనా కూడా అభివృద్ధి పరంగా ఆలోచిస్తున్నారు. ఆయన ఒక నలభై యాభై సంవత్సరాలు పెట్టుకుని ఆయన ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు.
మరి ఆయన అది కూడా ఆలోచించట్లేదు.
అవును.
నేను ఇలాగే ఉంటా, పథకాలు వేస్తుంటా, మీరు అందరూ తీసుకోండి.
ప్రజలను ఎలా మోసం చేయాలి, ఎలా కుంభనం కుంభకోణం చేయాలనే దృష్టి మాత్రం అది అది మాత్రం నేర్పిస్తున్నారని చెప్పొచ్చు ప్రజలకి.
నేను ఇప్పుడు అదే కదా మీ అందరికీ ఇచ్చారు. ఆయన ఓడిపోయిన రోజు కూడా ఏం మాట్లాడు ఆయన, ఈ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల అభిమానం అంతా ఏమైందో అంటే నేను ఎంతమందికి ఇన్ని ఇచ్చాను అయినా గెలవలేదు అంటే నేను తీసుకున్నప్పుడు నాతో షేర్ ఇచ్చాను రా, అయినా మీరు నాకు గెలిపించలేదురా అన్నట్టుగానే అన్నాడు ఆయన ఓడిపోయిన రోజు.
మాట్లాడారు. అవును. అవును.
సరే ప్రజలకు నిర్ణయం గౌరవిస్తున్నాం, కంగ్రాచులేషన్ టు బా నాయుడు గారు అంటే అయిపోయింది ఇట్లా అన్నాడు ఆయన. అంటే ఆ గెలుపుని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు ఆయన.
అవును. అవును.
సో యథారాజా తథా ప్రజ, నాయకులు అలాగ ఉన్నప్పుడు
అంటే డబ్బులతోటి అధికారంని కొందామన్నట్టు ట్రై చేశారు ఆయన నార్మల్గా.
మేబీ అదే కనిపించింది మనకు అక్కడ.
అవును. ఓకే సార్, నమస్తే.
Thank you.